YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఓన్లీ నా Rama Rajyam ఛానల్కు సంబంధించి ఒక్కొక్కసారి తెలుగులో వార్త వస్తూ ఉంటుంది, మరొకసారి ఇంగ్లీష్లో వస్తూ ఉంటుంది. ఈ సమస్య నా పాఠకులకు, నా సబ్స్క్రైబర్లకు, నా శ్రేయోభిలాషులకు ఎంతోమందికి అర్థం కావడం లేదు. చాలామంది సార్ నీ వీడియో ఇంగ్లీష్లో వస్తుంది సార్, ఏంటి సార్ అని నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉన్నారు. సార్ తెలుగులో రాదా అంటున్నారు. దీనికి ఒకే ఒక విషయం ఏమిటి అంటే, యూట్యూబ్ ఛానల్ మొత్తం అంతా కూడా అన్ని భాషల్లో కూడా వార్తాకథనం వచ్చే విధంగా సెట్ టైట్ చేసింది. ఈ సెట్టింగ్ చేసుకోవాల్సింది నా శ్రేయోభిలాషులు, అటు తర్వాత సబ్స్క్రైబర్లు. ఇది ఏ విధంగా చేసుకోవాలి అనేది పెద్ద కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉన్నారు. చిన్న చిట్కా అంటే, నా వీడియో మీరు ఓపెన్ చేస్తున్నారు కదా, చూస్తూ ఉన్నారు కదా, ఆ వీడియో వచ్చేటప్పుడు ఆ రైట్ సైడ్ నా లోగో ఉంటుంది. ఆ లోగో మీద నొక్కితే సెట్టింగ్ అనేది వస్తుంది. ఆ సెట్టింగ్ నొక్కిన తర్వాత కింద ఆప్షన్ వస్తుంది, తెలుగా అటు తర్వాత ఇంగ్లీషా. తెలుగు కావాల్సిన వాళ్ళు తెలుగులో నొక్కచ్చు, ఇంగ్లీష్ రావాల్సిన వాళ్ళు ఇంగ్లీష్లో నొక్కచ్చు. తెలుగు వచ్చే తెలుగులో ఆ వార్త ఆ వీడియో వస్తే ఇబ్బంది లేదు. ఇంగ్లీష్లో వచ్చిన వాళ్ళకు ఆ సెట్టింగ్ రైట్ సైడ్ నా లోగో ఉంది కదా, ఆ రైట్ సైడ్ ఆ లోగో నొక్కితే సెట్టింగ్ వస్తుంది. కింద తెలుగు ఆర్ ఇంగ్లీష్ అనేది వస్తుంది. మీరు ఏ భాషల్లో కావాల్సింటే ఆ భాషల్లో నా వీడియోను చూడొచ్చు. ఇది ప్రతి ఒక్కరికి పెద్ద సమస్యగా మారింది అన్నదే నా ఉద్దేశం. ఈ చిన్న వీడియో తీసా చూడండి. నేను చూస్తున్న నేను చెప్తున్న వీడియో ఒకసారి ఇంగ్లీష్, ఒకసారి తెలుగు ఏ విధంగా సెట్టింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఇలా ఎంత అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో నీటి
Problem in Pulivendula constituency. In the past, when the ruling party Y S R C P was in power, problems were problems, especially
ఏ వార్డులో చూసినా తాగునీటి సమస్య అప్పట్లో ఏర్పడేది. వేసవి కాలంలో ఎంత అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో నీటి
Problem in Pulivendula constituency. In the past, when the ruling party Y S R C P was in power, problems were problems, especially
ఏ వార్డులో చూసినా తాగునీటి సమస్య అప్పట్లో ఏర్పడేది. వేసవి కాలంలో ఎంత అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో నీటి
Problem in Pulivendula constituency.
In the past, when the ruling party Y S R C P was in power, problems were problems, especially
ఏ వార్డులో చూసినా తాగునీటి సమస్య అప్పట్లో ఏర్పడేది. వేసవికాలం.